ఏం పెద్దయినా బాగుండవా?
ఏమి ఏమి చెప్తున్నా?
ఏంలే, ఈ పక్క గొర్రెలు పోయినాయి, చచ్చిపోయినాయి ఒక పది దాకా చచ్చిపోయినాయి. ఈ పక్క వీళ్ళు బండ్లు ఇందాక పోయినారు అంటా పోయినారు. అది మీకేమైనా తెలుసు అని చెప్పేసి వచ్చి ఎంక్వైరీ చేస్తానంలే.
గొర్రెలు ఏ ఊరికి? జవాలు కావాలి కనుక్కుంటూ ఉండాలి. నిన్న పోయి నిన్న పొద్దున ఇట్ట మరి ఇప్పుడు ఎక్కడ పోయింది మనకు తెలియదు. అయ్యి మనకులో పోయింటాయి. వాళ్ళు నెల రెండు నెలలు ఉండేది, పని ఉంటే అక్కడ పోతూ ఉంటారు.
అదే
మరి ఎట్ట పోయింది మనకి ఎట్ట తెలుసు? తుమ్మ చెట్లలో తుమ్మ చెట్లలో
అవి అవి మేము వాళ్ళకి డబ్బులు రావాలంటే మేము కొద్దిగా చేయాలి కదా, అది అందుకని ఇన్సూరెన్స్ పెట్టిండ్రు వాళ్ళు, ఇన్సూరెన్స్ కింద పెట్టిండ్రు డబ్బులు రావాలని.
అవులే అవులే.
ఇందాక వాళ్ళు పోయినరంట, పది గొర్రెలు తొక్కించి పోయినరంట బండి వ్యాను బడి పిల్లలే కానీ అది. అందుకని నీకేమైనా తెలుసా ఈ పక్క అని చెప్పేసి.
మనకు తెలియదు, మనకు తెలియదు అది. కూర్చొని
సార్ కూర్చో సార్ మాట్లాడేట.
ఈ పెద్ద ఆయన చెప్తాడు వీళ్ళ అంట, వాళ్ళు పది మందిలో ఐదు మంది వీళ్ళ అని, ఈయన కూడా పార్ట్నర్షిప్ ఉందని ఈ పెద్ద ఆయన చెప్తాను. నారాయణ రెడ్డి కొమ్మగిరి అయింది.
మనకేం మనకేం సంబంధం లేదు అసలు.
కొమ్మగిరి మంచిది మాట్లాడు నువ్వు, నీకు సంబంధం అన్నా ఉందంట.
ఇప్పుడు ఆ గొడ్లు పోయింది, తుడిపి పోయినాయి. నేనే ఏడో రోడ్డు పరంటాలు నేను కూర్చుంటే నాకేం సంబంధం?
చెప్పలే
మనకేం బంధం లేదు,
పార్ట్నర్షిప్ ఉన్నావు అంటే పది గొర్రెలు పది గొర్రెలు దొక్కించుకోమేం రాడా ఏటికాడా
నాకేం సంబంధం లేదు.
ఇప్పుడు అంతా నీ మీద పడుతుంది, చెప్పు నువ్వు కరెక్ట్ చెప్పు, లేకపోతే నేను ఎందుకు.
నువ్వేమైనా చెప్పుకో, నాకేం సంబంధం లేదు. అవి అక్కడి నుంచి గుడ్ల పని నుంచి అట్టే పోయినాయి జీవాలు, ఇట్ట ఇట్ట పోయి పోవాలా.
చూడండి ఫ్రెండ్స్, ఏం పేరు నీ పేరు?
నారాయణ రెడ్డి.
నారాయణ రెడ్డి అంట. రేపు పోలీసు వాళ్ళు మీ మీ ఇంటికాడికి వచ్చారు,
ఏమొచ్చారని ఏం పోలీసులు వచ్చా
వచ్చి
వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు. తగ్గి పెరికేస్తా గుత్తి.
అంటే వాళ్ళు నీ పేరు చెప్పినారు, మేమేం చేయాలా? మేము రేపు ఇదే లైవ్లో పెడతాము,
పెట్టుకోమే
వచ్చారు నిన్ను తీసుకొని పోతారు
రాత్రి ఈటీవీ చూసుకో తొమ్మిది గంటలకి
తీసుకోమని
చిచ్చి.
వస్తుంది.
కాదులే. ఇప్పుడు ఏటికాడ జీవాలు దొక్కిచ్చా నువ్వు? మా ఊరికి ఆ ఊరికి ఎంత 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 దూరం ఉండదు?
దూరం ఉండేది కాదు, నువ్వు ఈడ కూర్చొని ఉండవు కదా, నువ్వు ఈడ కూర్చొని వాళ్ళు చెప్తావు నువ్వేమో నేను ఈయన
అని చెప్పేసి నువ్వు
ఎవరికి నాకేం సంబంధం లేదు. విధంగా వాళ్ళని పట్టుకునే వాళ్ళు మనకేం సంబంధం లేదు అసలు.
సంబంధం కాదు ఏం కాదు, ఈయనే దొక్కిచ్చి ఏంది అంతా డీలింగ్ అంతా ఈయనే చెప్పిండు. ఇంకా ఈయన ఈయన ఎట్ట చెప్తే అట్ట చేయాలా. ఇంకా స్టేషన్లో వాళ్ళు కేసు పెడితే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మొత్తం కట్టేసి ఈ మనిషి లెక్క పెట్టాలా మొత్తం,
నువ్వే.
ఎవరు నేనా? నాకేం పట్టింది లెక్కటండి.
నువ్వే కట్టాలా.
వాడు గొర్రె ముఖమే మనం చూడకుంటే మనం ఏం కట్టాలా?
ఏం
రాయిరెడ్డి రాయిరెడ్డి పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా తిత్తివే రాయిరెడ్డి బొంబాయి.
వచ్చారు పొద్దున్నే పోలీస్ స్టేషన్ తీసుకొని పోతారు,
అదే వాళ్ళని పట్టుకో. ఇంకా అన్న గుళ్ళ ఎక్కడ దొరికితే మన మన సంబంధం ఉంటాయి.
ఒక బ్రిడ్జి కాడ తొక్కిచ్చారంట.
ఏములూరికి దానికి మాకు సంబంధం లేదు అసలు.
పో.
తొక్కినాడు కాదు, కుంభగిరి పైకి పోయినా వాళ్ళు ఇటు పోయినారంట. ఈ మనిషి తెలుసు అని చెప్పేదానికి మేము వచ్చినాం ఇట.
మాట్లాడచ్చు.
ఎన్ని వాళ్ళు దొక్కిచ్చినాయట? పది పోయినాయి అంట.
పది వాళ్ళు ఏమి దొక్కిందట?
ఏ స్కూల్ వ్యానో యాదో.
చచ్చిపోయింటే నువ్వు ఆడెచ్చుకోవాలి అబ్బాయి, ఇక్కడే.
ఏ నీ పైన చెప్పిండు. నీ పేరు నారాయణ రెడ్డి.
ఏంది
ఏం పేరు నీ పేరు?
నారాయణ రెడ్డి నీ పేరే కదా?
నా నా పేరు నారాయణ కాదు, పాడు కాదు.
సుబ్బారెడ్డి నీ పేరు?
సుబ్బారెడ్డా? రేపు పొద్దున్నే వచ్చారు పెద్దనా, నేను వెంటనే పోలీసు వాళ్ళు వచ్చారు.
రాకపోయి వచ్చానా పోయమే కాదా?
ఈ పక్క పోలీస్ స్టేషన్ ఉంది దగ్గరలో,
ఉంటే ఉండి పోయాము. పోలీస్ స్టేషన్ ఉంటే మమ్మల్ని మిమ్మల్ని లేకపోతారు, మమ్మల్ని ఏంటి లేకపోతారంటే పోలీస్ స్టేషన్.
వస్తారు పొద్దున్నే ఎంక్వైరీ చేస్తారు. ఏం మేము పెట్టేస్తాము
మేము ప్రెస్ వాళ్ళమయ్యా, మమ్మల్ని ఎందుకు తీసుకోపోతారు?
ఇప్పుడు నువ్వు తొక్కించిన కాడ పోయి పట్టుకో. నువ్వు ఇక్కడ పట్టుకుంటే నీకేం లాభం అంట నీకు? ఎవరు ఎవరు చెప్పింది వాళ్ళు పట్టుకో.
పోయిన
పెద్దనా. ఈ మనిషి చూడండి ఫ్రెండ్స్, ఈ మనిషిని పొద్దున్నే పోలీస్ స్టేషన్ తీసుకోపోతారు.
దొంగ దొంగ పోయమే పోలీస్ స్టేషన్ దోడు ఉందా మా తెలీదు.
యా ఊరు, యా పక్క ఉంది దగ్గరలో? యా ఊరు ఉంది స్టేషను?
ఎవరు ఏ పక్క అలానే పోలీస్ స్టేషన్ ఉండదు, మధ్యలో స్టేషన్ ఉండదు, సుధాటం ఉండదు,
మీ
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్.
పక్క దరిదాపుల దగ్గర వాళ్ళు వచ్చారు, నిన్ను ఎంక్వైరీ చేస్తారు పెద్దనా.
కడప ఉండదు. అంటే దింకం పో, నన్ను దింకం బదిలికి నువ్వు నీ ఛానల్ అన్నీ ఎత్తి పెట్టారు అన్నీ మొత్తం అన్నీ.
ఏ ఏముండవు, మీ అంతా ఛానల్ మాది బజ్జల ఛానల్ కానా మాది.
నీ నీ బడ్జెట్ ఛానల్ అంటే మా హైదరాబాద్ ఛానల్ ఉన్నాయి, మా వాళ్ళు ఉన్నారు అక్కడ.
పొద్దున్న చూడండి ఫ్రెండ్స్, ఈ మనిషి ఇట్లా మాట్లాడుతాడు.
నేను కూడా పెట్టించబా నేర్చుకో, నువ్వు నేర్చుకోపో.
మాట్లాడిన దానికి కూడా పరిహారం చేయాలా. ఒక ఐదు వందలు ఫైన్ వేస్తారు పొద్దున్నే, ఫైన్ వేస్తారు నీకు.
ఐదు ఐదు నేర్చుకోలు కూడా లేదు నా కాడ.
లేకపోతే మీ బీరోలో గిరోలో చూస్తారు.
బేరం చూసుకో, నాకు నా ఇంట్లో బేరం ఉండదు, బాగా ఉండదు, చూసుకోపో. ఇప్పుడు నేను చెప్తాను నీ మాట అంటే
ఏమో ఎంత ఈ మనిషి కారణం అంట.
నీ పేరు చెప్పు, నీ పేరు, నీ ఊరు, నీ వయసు ఎంత చెప్పియా.
నీ పోయి చెప్పు, అవి నీ మేము మేము ఎట్టగట్టా మేము మాట్లాడతాము, నువ్వు కాదకూడదంటే నీ ఇష్టం.
నువ్వు తట్టుకో. జీవాలు తొక్కిచ్చింది ఆడా, నువ్వు ఛానల్ పట్టుకునేది ఆడా,
నువ్వు డీలింగ్ ఉండవంట పెద్ద ఆయన.
నీ పేరు నారాయణ రెడ్డే కదా? సుబ్బారెడ్డి.
అవన్నీ ఏం కుదరవు. నువ్వు నువ్వు తొక్కిచ్చింది ఆడా, ఆడ తొక్కిచ్చింది, నువ్వు ఆడ పట్టుకోపో పోయి.
వాళ్ళు నీ పేరు
ఊయా నీ పేరు చెప్పి.
ఎవరు నా పేరు చెప్పిన అమ్మ బట్టంగి పూకునేది బట్టంగి నాకు ఒకడు ఎవరు.
అసలుడే గాని మహానుభావుడు.
ఏమో ఇంక మేమేం ఇట్ట పోతా ఉండే పెద్ద ఆయన, పోతా ఉంటే పట్టుకుని పట్టుకుంటే ఇంక నీ పేరు చెప్పి ఆడ కూర్చోండి
మనకేం సంబంధం లేదు,
ఏమో పొద్దున్నే
ముసలాయన,
మనకేం సంబంధం లేదు, పాడలేదు.
వచ్చారు మీ
నీ పేరు సుబ్బారెడ్డి అని చెప్తా పుల్లయ్య అని చెప్తావు.
సుబ్బారెడ్డి నీ పేరు అయితే వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు?
చెప్పుకుంటే చెప్పుకొని పో, నాకేం సంబంధం. ఆ జీవాలు మా ఎక్కడ ఎవరు ఇటు పోయేటి మాకేం సంబంధం అంటే
కుంభగిరి దంతాల సుబ్బారెడ్డి అంట. నువ్వు నీ పేరు అన్నా కదా అది.
వాళ్ళ మాకు నేను చూశాను, జీవాల మాకు చూశానా? వాళ్ళు వాళ్ళు ఎవరు నమ్మని చెప్పండి, ఏంటి వాళ్ళు నమ్మని ఏంటి చెప్తారు వాళ్ళు.
నీ మీదే చెప్తాను పెద్ద ఆయన, నీ పేరు చెప్తాను పెద్ద మనిషి.
దగ్గర పో నీరు ఇట్ట వన్ ఎవరు ఇటు దగ్గర పో లెక్క ఎవరు వాని తొడుకరా పెట్టా ముందు.
ఆనే ఉన్నాడు ఆ మనిషి, ఆనే.
నా మీద చెప్తున్నాడు.
ఏమో నీ పేరు చెప్పిండ్రు నువ్వు.
ఏమో మేమేం చెప్పాము.
మంచి మంచి వాళ్ళు చూసిన పో, నేను నువ్వేంది?
లెక్క పొద్దున్నే కట్టించుకొని ఛానల్లో పెడతాము,
పొద్దున్న వచ్చా కట్టించుకోమదు పోయమ్మా.
బాస్ మొగోనివిరా.
పోలీసులు తీసుకోపోతారు ఖచ్చితంగా నిన్ను.
దుఃఖం పో, నువ్వు నువ్వు దుఃఖం పా పా నేమంటావు పా. నాకు నాకు అన్నం పెట్టి రోజు కట్ట.
దా పోందా, మేమేంది పెడతాము, నువ్వు వాళ్ళ లెక్క కట్టాలి ఫస్ట్, లెక్క కట్టాలా.
ఎవరు నా నాకేం పట్టిందంటే నీ లెక్క కట్ట వాళ్ళకి నీకు లెక్క కట్టున్నా.
పది గొర్రెలు లెక్క నువ్వే కట్టాలా. ఇదో ఈ మనిషి ఫ్రెండ్స్, వీళ్ళు మొత్తం డబ్బులు ఈ మనిషి కాడ ఇప్పించుకోండి, మేము ఈ ఛానల్లో పెట్టేస్తాము అనుకోండి.
ఆ గొర్రెల మొక్క జవాల జ
రాత్రి తొమ్మిది గంటలకు టీవీ కాడ కూర్చో. దంతాల సుబ్బారెడ్డి అనే వ్యక్తి
నా నాకు టీవీ లేదు, ఏం లేదు అసలు.
సెల్లులో చూసుకో, సెల్లు ఉంది కదా టచ్ సెల్లు నీ కాడ, సెల్లులో చూసుకో.
ఉంటే కావాల్సి ఉంటే బండి నెంబర్ పట్టుకొని డ్రైవర్ని పట్టుకోవాలి నువ్వు.
నీ పేరు ఎట్ట చెప్తారు యా వాళ్ళు, నాకేం అవసరము?
ఎవరా వాడు ఎరుపు నాకు వాడు నా నా పేరు చెప్పడం ఏంది?
ఇంకా మేమేం చేసాము
చూడు పొలం ఇల్లు
మేము అందుకే ఎంక్వైరీ ఈ పక్క కొమ్మగిరి వాళ్ళు ఎంక్వైరీ అని అడిగి వచ్చినాం, దంతాల సుబ్బారెడ్డి అంటున్నారు కదా అని చెప్పేసి.
కాదా, ఇల్లు అంటే అక్కడ జీవాలు దొక్కడం మీద మన కాడికి వచ్చి మనం నొక్కడం ఏంది ఇల్లు?
ఇద్దరికి ఉందంట, టచ్ ఉందంట, అందుకే మేము వచ్చినాము.
ఓయా, మాకెట్ట తెలుసు పేరు చెప్పండి, మీరే చెప్పండి. ఇన్ఫర్మేషన్ కావాలా
మీ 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 పేరు చెప్పకుండా నా నా పేరు వాళ్ళు తెలుసా? నా మటగాలు మీరు చెప్పడమే మీ ఇంటికి మీరు
ఎట్ట ఒకటి సర్దుబాటు చేసి చెప్పు యాదో ఒకటి.
పెట్టు
ఒక ఎర్ర నాయపసం కూడా ఈను నాకేం సంబంధం లేదు, నువ్వు నువ్వు పని చేసుకోపో.
సంబంధం లేకపోతే ఎట్టా వాళ్ళు నీ పేరు చెప్పి నువ్వు అంటా అంటే మేమేం చేయాలా?
చూడండి ఫ్రెండ్స్, ఈయన ఏమంటానంటే నేనే చేసినాను అన్నీ, నాకే సంబంధం అని చెప్తాండు. ఇంకా దీన్ని బట్టి మీరే చెప్పండి.
నువ్వే నువ్వేమన్నా ఏమన్నా వాళ్ళైనా నువ్వు పోయి తొక్కిమని చెప్పావు, నువ్వు నా కాడికి వచ్చి నువ్వు నన్ను అడుగుతావు ఏమన్నా
పోలీసు వాళ్ళు సరే చూడ, ఈ మనిషి అనే పోలీసు వాళ్ళు వచ్చారు, ఎంక్వైరీ చేసుకొని అడిగా నిన్ను తీసుకొని పోతారులే.
చెప్పుకోపో. నాకేం సార్ వీళ్ళు వచ్చింది ఇప్పుడు.
మేము చూడు
నేను తట్టుకో, నేను నీ కాడికి వచ్చాను నేను ఎవరు
ఇప్పుడు నువ్వు నా కాడికి వచ్చి అడగలా, గొర్రెలు ఇటు తక్కువైపోయినాయి.
ఏమన్నా ఎవరు నేనా? ఈ మెరబడి దిగినట్టు చేటికెళ్ళ పోయి పడుతుంది ఇనుకో, మెరబడి దిగినట్టు చేటికెళ్ళ పోయి పడుతుంది ఇనుకో.
అయ్యే
గొర్రెలు తీసిపోయి నేను చెప్పానంట, నువ్వు దూరం పోయిన వచ్చి ఆ నిలబెట్టి నన్ను అడుగుతాను నువ్వు వచ్చి.
మేమే నిలబెట్టినాం స్వామి, మాకేం పని, మా దాన్ని బద్దెలు పోవాలా, మళ్ళీ ముప్పై అవుతుంది.
కాదు నీ దేవుడు నా దేవుడు నీకు నాకు టచ్ అయింది నీకు, నేను నీకు చెప్పను నేను.
నువ్వు చెప్పినావు మాకు ఒక యాభై వేలు కట్టు, ఎందుకు కొరక యాభై వేలు కట్టు,
ఎవరు నువ్వు కావాల్సింటే ఈ పని నీకు నెల నెలకు పదివేలు లెక్కిస్తారు కదా.
గొర్రెకి ఐదు వేలు కట్టు, ఐదు వేలు చొప్పున
ఐదు వేలు ఐదు వేలు కట్టు బా, మేము ఎక్కువ పదహైదు వేలు వేసుకో.
కాదా పోయి ఆ బస్సు మీరు పోయి ఆ బస్సును పట్టుకోపోండి. ఎవరో మరి వాడు ఎవరు
మేము మీ పేరు చెప్పి నువ్వే అంట ఆ మనిషికి వానర్ అంతా.
పాపా నేను చూడ నేను డెబ్బై మంది చూస్తుంటా పో. నా చెప్పేది నువ్వు
లేదు ఏదో ఈ మనిషి పొద్దున్నే నువ్వు పరిష్కారం చెప్పి మేము ఏమైనా పెడతామో, లేకపోతే ఏం లే.
యాదో పరిష్కారం చెప్పేద్దాయన.
ఏది నువ్వు పెట్టేది?
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా.
వాడు పాత ఇంచి ఇంచి కట్ట అది ఎందుకో నాకు ఎందుకంటే అంటే.